రాబోయే పుష్కరాలకు రాజమండ్రి నగరానికి దేశ విదేశాల నుండి లక్షలాది మంది యాత్రికులు తరలివస్తారు. 12 ఏళ్లకు ఒకసారి జరిగే పుష్కరాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీనికోసం రాజమండ్రిని ఇప్పటి నుండే ముస్తాబు చేస్తామని మంత్రులు, శాసనసభ్యులు చెబుతున్నారు. అయితే గత 10-15 సంవత్సరాల నుండి మన రాజమహేంద్రవరం నగరంలోనే కాక రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వీధి కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది. మరీ ముఖ్యంగా చిన్న పిల్లలు వీటి బారిన పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. వీధి కుక్కల నియంత్రణకు, తాత్కాలిక నిర్మూలనకు వ్యాక్సిన్ మరియు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ పరిష్కరిస్తామని సూచన చేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Padmalatha, ex corporator, Rajahmundry municipal corporation. ఇక్కడ రాజమహేంద్రవరంలో గడిచిన 2 దశాబ్దాలుగా కూడా కుక్కలు కొన్ని వేల సంఖ్యలో, మేబీ 25,000 దాటి ఉండొచ్చు. అయితే ఇవి మానవాళికి కొంచెం రొటీన్ జీవన శైలికి ప్రమాదకరంగా ఉంటుంది. కొన్ని మన రాష్ట్రంలో చాలా చోట్ల చూస్తున్నాం, కుక్కల వల్ల పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు. ఇంతకుముందు చిన్నపిల్లలు బలైపోయారు. ఇప్పుడు పెద్దవాళ్ళని సైతం మాసివ్ అటాక్ చేసి చంపేస్తున్న వైనం కనబడుతుంది. అలాగని కుక్కల్ని మొత్తం మనం ఆ రేసే లేకుండా చేయడం అనేది తగదు. సో దీని నేపథ్యంలో కుక్కలన్నిటికి కూడా ఇప్పుడు రాబోయే పుష్కరాలు మన దేశవ్యాప్తంగా కూడా ఎక్కడి నుంచో చాలామంది ప్రజలు కోట్ల మీద ఇక్కడికి వస్తారని చెప్పి అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో కుక్కల నుంచి మనుషులకి, కుక్క కాటు నుంచి మనుషులకి ర్యాబీస్ రాకుండా అలాగే ప్రాణరక్షణ ఉండాలి అంటే కుక్కలకి, స్ట్రే డాగ్స్కి వ్యాక్సినేషన్, యాంటీ ర్యాబీస్ వ్యాక్సినేషన్ వేయడమే కాకుండా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు జరగాలని చెప్పి నేను ఈరోజు కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో ఒక ఎన్జిఓ సంస్థ ద్వారా మేము కార్పొరేటర్స్గా ఉన్నప్పుడు ఆ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ జరగడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ఎన్జిఓస్ ద్వారా ఇవ్వడం కాకుండా గవర్నమెంట్ డాక్టర్ని యుద్ధ ప్రాతిపదిక మీద నియమించి massive family control, birth control operation for dogs చేపట్టాలని చెప్పేసి నేను ఒక వినతి పత్రం అయితే కమిషనర్కి ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు.